కూర కూడా వండేశారు వీళ్ళు.
కూర కూడా వండేస్తున్నారా?
వండేసి తీసుకెళ్ళిపోతున్నారు బాక్స్లో. కూర వండేశారా?
కూర వండాలి వెళ్ళి ఇదైతే కొరమైన పిల్ల కొర కొర చక్కగా దగ్గరకు వచ్చేసింది చూసారా?
మినీ కొరమేను అనమాట. ఇంట్లోకి వస్తుంది అసలు, గుమ్మగుమ్మలో ఆడిపోతుంది అసలు, మామూలు లేదు అసలు.
అవునా? జల్ల అయితే నెంబర్ వన్ జల్ల.
నాటు జల్ల
కూర చూసారా?
వేరే లెవెల్ అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈ రోజు అయితే మా ఆయన అయితే గాలం వేసి మరి ఈ చేపలు అయితే పట్టుకొచ్చారండి. ఇగోండి, నేనైతే ఆల్రెడీ ఇసుకలో పెట్టాను అనమాట. ఇవి అయితే ఈ నాటు కొరక, ఇది పైలట్ అంటే జిలేబీ అని కూడా అంటారు. ఇదేమో నాటు జల్ల, ఇదేమో కొరమైన పిల్ల అనమాట. ఇవన్నీ అయితే పట్టుకొచ్చారు. ఇప్పుడైతే నేను ఇది కూర అయితే చేస్తాను అనమాట. ఇప్పుడు ఈ చేపలు మనం ఎలా చేసేసుకుంటే తర్వాత మనం కూర దగ్గరికి వెళ్ళిపోదామా? ఇంకెందుకు ఆలస్యం, చేసేద్దామా మరి?
నీళ్ళు ఇవ్వను.
కొరమైన పిల్ల భలే ఉంది.
ఇసుకలో చేసేస్తున్నావా? ఇసుకలో చేసేస్తున్నావా అంటున్నా.
ఉప్మానా
ఇడ్లీ ఇడ్లీ వండావా అంటున్నా. ఇడ్లీ పెట్టేవా? ఉడుకుతున్నాయా?
ఉడుకుతుంది. ఏ తినేస్తావా?
ఏ లెగిసి పట్టుకుని అన్నయ్య వాళ్ళు వచ్చేస్తారే, టైం ఏడున్నర అయిపోయింది, తాళం కూడా లేదు వాళ్ళకి.
మన ఫ్రెండ్స్ ఇలా అయితే చేసేసుకుంటే
ఫోన్ చేస్తావు నువ్వు.
నేను ఎప్పుడూ అసలు ఇది చేయను.
జగ్గేసి బందులో చాలు, జగ్గేసి లెక్కు తేజు.
తీయాలంటే తీయలేవు అసలు.
ఎందుకు తీసేయచ్చు.
ఇప్పుడైతే మామూలుగా ఇలా చేసేసుకుందామండి. ఈ తోలు తీసి వండుతారు, తీయకుండా కూడా వండుతారు. తీయకుండా వండితే చాలా బాగుంటుంది అనమాట.
ఎక్కువ వచ్చిద్దా కూర?
మేమైతే ఎప్పుడు మరి తోలు అయితే తీయనమాట. మంచి సైజు కొరకలు పెట్టావు అయితే అయితే అయింది కానీ.
మరి నెంబర్ వన్ స్పాట్ చూసామన్నమాట. మన ఇంటి పక్కన కొద్దిగా ఎదరేగా ఉంది కాలువ.
అవును, ఇంటి పక్కన కొద్దిగా ఒక రెండు కిలోమీటర్లు వెళ్ళాలి.
ఇంటి పక్కన అంటే కొద్దిగా ఎదరండి, మరి లాంగ్ ఏం కాదు.
ఇలా ఖాళీనే ఉన్నాం కదా అని చెప్పేసి అలా వెళ్ళాం. మనం సరదాగా అనుకోకుండా అయితే పని కూరగాయలు సరిపోయినాయండి, సరిపోతాయి.
అంటే మన చేతులతో మనం పట్టినవి కూడా ఒకసారి వండాలి కదండి, అదని చెప్పి ఇక నేనైతే కూర కూడా వండుకుందాం కదా అని ఇక చేసేసుకుంటున్నాను అనమాట. మేమైతే వచ్చేసరికి అయితే టైం అయితే ఏడు అయిపోయిందండి. ఏడు అయిపోయినా ఇప్పుడు లైట్లు అవి వేసుకొని చేయాల్సి వస్తుంది. రేపు అసలే పిల్లలకి స్కూల్ సెలవు కూడాను. రేపు అదే ఆగస్టు పదిహేను కదండి, స్వతంత్ర దినోత్సవం అనమాట.
స్కూల్ సెలవే ఉండదు, ఉంటుంది కాదు వెళ్ళి రావాలా.
అంటే జెండా ఎగరేసేదాకా ఉంటుంది దినోత్సవం.
చీకటి పడిపోయింది చూడండి, మొత్తం చీకటి పడిపోయింది అంటున్నా. తొందర కానీ పిల్లల టైం అయిందిగా,
అయిపోయింది అంతలోకి. అసలు నాటుకొరకలు విజయవాడలో పడుతుందంటే చాలా ఘనకార్యం అది.
విజయవాడలో పడవండి.
ఎందుకంటే పల్లెటూరులో పడతాయి కదా ఎక్కువ, పల్లెటూరులో బందర్ సైడ్ అలాంటివి బాగా పడతాయి. బందర్ కాసు అయితే
తలకాయ సగం పోయిందిగా, చేపలు సగం
మరి పోతుందిగా. తలకాయ కూడా వేసానా?
వేసే కూర కొద్దిగా ఎక్కువ వచ్చిందిగా, రేపు కూడా సరిపోద్దా. సరే కానీ అయితే ఎందాక వచ్చింది?
ఇంకా లాస్ట్లో ఈ పైలట్లు జిలేబీలు చేస్తున్నా.
జిలేబీల దాకా వచ్చిందా?
ఏ
జాంగ్రీలు అయిపోయినాయా?
జాంగ్రీలు అయితే
చేపలు కానీ చెత్త ఎక్కువ వచ్చినట్టు ఉందిగా
మరి చెత్త అయిపోతుందిగా. ఎలా అయితే పని పెట్టావుగా నాకు చీకటితో.
అసలు. నెంబర్ వన్ ఉంటాయి అసలు.
ఉప్పేసి కడుక్కుంటే జిగురంతా పోయిద్ది. చూడు, ఓకేనా?
ఫ్రెండ్స్ గొరకలకైతే ఈ బ్లాక్ ఉంటుంది, ఇది ఉంటేనే బాగుండిద్ది. అంటే దీనికి ఉన్న జిగురంతా రుద్దేశాను నేను. ఇంకా ఇది కొంచెం అంటే కొంతమంది తోలు తీసేసుకుంటారు, మేమైతే తోలు తీయలేదు, తోలు తీయకుండానే చేసుకుంటున్నాం అనమాట. ఓకే అయిపోయింది. ఇవ్వు అక్కడ పెట్టుకూర్చున్నావు మళ్ళీ. ఇంకా అయిపోయిందండి చేయడం. మా ఇంటికి అయితే వెళ్ళిపోతాం ఇంకా తీసుకునేవి.
చేయటం సెక్షన్ అయిపోయింది. ఇంకా వృద్ధి సెక్షన్ ఉందా?
ఇదిగోండి దీనికైతే చక్కగా ఫుల్గా జల్లకి చాలా వచ్చింది. ఇందులో గొరకలకు కూడా రెండు మూడు ఇట్లు వచ్చింది. ఇదిగో చేసినవి తిన్నాయి. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత నీట్గా అయితే కూర వండేసుకుందాం. ఈ కూర టేస్ట్ అలా ఇలా ఉండదు, అసలు మామూలుగా ఉండదు. ఇది వండిన తర్వాత దీని రివ్యూ మా ఆయన చెప్తాడు. అసలు ఒక రేంజ్లో ఉంటుందండి దీని టేస్ట్ మాత్రం. మీకు ఎప్పుడైనా ఇలాంటివి దొరికితే ఇట్లా చేసుకొని వాళ్ళు వచ్చేస్తారు. పద రైట్
ఈ వృద్ధి
తినుకుంటే వెళ్ళిపోవడమే.
తినుకుంటూ వెళ్ళిపోతారా?
ఒక్క ఒక్కడు తినుకుంటూ వెళ్ళిపోవడం ఇంకా.
ఆ, అయిపోయింది కదా, ఇది ఫస్ట్ గా చేస్తుంది.
బాయ్ తేజు. చేసింది బాగానే చేసింది. అది కూడా కొంచెం నీట్గా కడిగింది.
ఇంకో చూడు
పొలాలపై పెడతావు నన్ను
ఇప్పుడా సార్
తెచ్చారు.
తేజ్ కొంచెం వాటర్ పెట్టు, వాటర్ పెట్టమ్మా.
ఇంకేమైనా ఉంటామే?
ఆ సంచులు ఆరే మాకు ఉన్నాయి, రేపు తీసుకెళ్తాను.
అవి మనకు కావాలిగా.
మామూలుగా అక్కడ ఆరాయి.
ఇది వెళ్ళేటప్పుడు సంచి పట్టుకొచ్చేద్దాం. ఇప్పుడు చేయటం అయిపోయింది కదండి, నీట్గా రుద్దుకుందాం.
అంటే ఈ గొరకాయ తోలు తెస్తారు కానీ నేనైతే తీయలేదండి. మామూలుగా నేను ఎప్పుడు తీసుకోమన్నమాట, అందుకనే తీయలేదు. తీసుకున్న వాళ్ళేమో తీసుకుంటారు, తీసుకున్న వాళ్ళు అయితే తీసుకోరు అనమాట, ఎవరిష్టం వాళ్ళది.
కాకపోతే ఇట్లా టేస్ట్ బాగుంటుంది అంట. ఇట్లా అయితే
తోలు తీయకుండా వండితేనే టేస్ట్ బాగుండిద్ది.
మన సొంతంగా పడితే ఇలా వస్తాయండి. ఎన్ని రకాలు కావాలంటే అన్ని రకాల చేపలు వస్తాయి మనకి.
మనం బయట కొనుక్కున్నామంటే అది ఎప్పుడెప్పుడు చేపలు ఉంటాయేమో, అదొక ఇది వచ్చిద్ది.
ఎప్పుడెప్పుడు చేపలు కాకుండా సరే మనకి ఇన్ని రకాలు ఉండవు అనమాట.
చక్కగా తెల్లగా వచ్చింది.
అది
చేపలు చేస్తాం లేక నాకు పెట్టిన పేరు అనుకోండి. తెల్లగా వచ్చేసినాయా? ఇప్పుడైతే ఇదిగోండి కొంచెం కల్లుప్పు వేసుకొని మనం గిలగిల తిప్పేసుకుంటే ఏమైనా మనకు కొంచెం ఏమైనా జిగురు ఏమైనా ఉంటే పోయిద్ది అనమాట. ఉప్పు అందుకనే వేస్తాం.
చూసారా, మనకేమైనా జిగురు లాంటిది ఉంటే పోయింది. చక్కగా తెల్లగా వచ్చేసినాయి. ఇగోండి జల్లకైతే గుడ్లు కూడా ఉన్నాయి.
జన గుడ్లు జన.
మనం గొరకే తోలు తీసుకోం కాబట్టి ఇలా చక్కగా నీట్గా రుద్దేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇదిగోండి ఎలా ఉన్నాయో చూడండి.
నా కష్టాన్ని ఫలితం అండి ఇవి. ఎంతో శ్రమించి పట్టాను గేలంతో.
ఇదిగోండి చక్కగా ఇలా అయితే చేసేసుకున్నాను అనమాట. తెల్లగా వచ్చేసినాయి కదా. ఇంకెందుకు ఆలస్యం, వంట దగ్గరికి వెళ్ళిపోదామా మరి? కొంచెం ఫ్రెష్ అయ్యాక వెళ్దాము. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే చక్కగా చేపలు చేసేసి ఇదిగోండి చక్కగా పెట్టేసుకున్నా. పక్కన ఉల్లిపాయ ఒక్క అర ముక్క అయితే టమాటా అయితే వే కోసేసుకున్నాను అనమాట. ఇప్పుడు నేను బాండీ పెట్టేసుకొని పొయ్యి వెలిగించుకొని నూనె అయితే వేసేసుకుందామా. ఇంకా ఆలస్యం ఎందుకైతే కొంచెం వేడెక్కాలండి. చూడండి ఇప్పుడైతే వేడెక్కేసింది. ఇప్పుడు కొంచెం నూనె వేసేసుకుందాం. నేను ఈ చేపల్ని ఇగురే చేస్తున్నానండి, పులుసు అయితే చేయట్లేదు. ఎందుకంటే మనకి నాటుగొరగ అనేది ఇగురు చేస్తే చాలా బాగుంటుంది కాబట్టి నేనైతే ఇగురే చేస్తున్నాను, పులుసు అయితే చేయట్లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ నూనెలో ఈ ఉల్లిపాయ ముక్కలు ఒక్క అర ముక్క అనమాట, కాయలో అర ముక్క టమాటా ముక్క అయితే వేసేసుకుంటున్నాను నేను.
ఏ టమాటాలు లేవండి,
ఎక్కువ వేయకూడదు,
ఎక్కువ వేయకూడదా? అరముక్క అరముక్క అంటే ఆ టమాటాలు లేవు, అరముక్క ఉందామని.
అర ముక్క ఎలా ఉంటుంది, ఉంటే కాయ ఉంటుంది కానీ. ఇక నేనైతే ఇగురు చేసేద్దాం కదా, పొద్దు నుంచి అయితే కొంచెం గ్యాలం వేసే దగ్గర అయితే కొంచెం బిజీగా ఉన్నాం కాబట్టి లాస్ట్కి ఇన్ని చేపలు అయితే మా మా వారు పట్టారు కాబట్టి ఇక వంట చేస్తున్నానండి. ఎందుకంటే ఆయన చేస్తో పట్టుకున్నాడు కాబట్టి ఆయన తింటానన్నాడు.
నేను అందుకే రావద్దన్నాగా, చూస్తా చూస్తా అన్నావు. ఏం చూస్తావు? ఈ ఎండలో పడి వచ్చావు. ఇప్పుడు ఇంటికాడ ఉండేదానికి.
అవును, వచ్చినాక చెట్ల దగ్గరే కూర్చున్నా, నువ్వేగా పట్టుకున్నావు.
అవును, అందుకే వద్దన్నాగా ఎండలో ఎందుకులే అని. కూర్చోవడం అయితే ఎందుకు అలాగా అక్కడ ఇంట్లో ఉండేదానికి పట్టుకొచ్చి ఇంటికి తీసుకొస్తాగా.
అదొక సరదా, గేలం అంటే సరదా కదండి ఎవరికైనా, చాలా బాగుంటుంది అనమాట చూడడానికి. చేపలు పడే కొద్ది ఆత్రంగా ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది కదా మనకి. ఇంకా పడతాయేమో ఇంకా పడతాయేమో అని చెప్పి చూస్తూ ఉంటాం. ఇక ఆ ఆత్రంతోనే వెళ్ళాను నేను, ఏదో సరదాగా.
వేగాలండి ఉల్లిపాయ అయితే బాగా. అమ్మ ఉల్లిపాయలు అయితే మనం చక్కగా ఇలా బాగా వేపుకోవాలండి. ఉల్లిపాయ ఎంత అయితే అంత బాగుంటుంది అనమాట కూర. ఇప్పుడైతే ఇలాగా ఉల్లిపాయ అనేది మగ్గుతుంది కదండి, మగ్గుతున్న అప్పుడే ఈ పచ్చి మసాలా కొంచెం మనం ఎక్కువగానే వేసుకుందాం, ఎందుకంటే చేపలకు కాబట్టి మసాలా కొద్దిగా ఎక్కువగా ఉండాలి. ఈ మసాలా కూడా పచ్చి వాసన బాగా మనకి పోవాలండి. చక్కగా అలాగా వేగుతుంది కదా. ఇప్పుడు కొంచెం పసుపు పసుపు కూరకు సరిపడ్డ కల్లుప్పు, కారం వేసేసుకొని మనం పసుపు ఉప్పు కారం అవన్నీ కూడా మసాలా కూడా మొత్తం పచ్చివాసన పోయేలాగా చక్కగా ఇలాగా వేపుకుంటూ ఉండాలి,
కలుపుతూ ఉండాలి.
కలుపుతూ ఉండాలి. మంచి వాసన అయితే వస్తుందండి మసాలా వేయగానే. మనం చక్కగా ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాం కాబట్టి పచ్చి మసాలా
చేప ముక్కలు వేయకముందే ఆడుతుందిగా, వేయకముందే
గుమ్మములు వస్తుందా?
చేప ముక్కలు వేయకముందే గుమ్మగుమ్మలు వస్తుంది. ఇంకా
మళ్ళీ చక్కగా చేపలు అయితే కడ ఆల్రెడీ చాలాసార్లు కడుక్కున్నా, మళ్ళీ ఇప్పుడు నీళ్ళు వేసుకున్నాను. చక్కగా తెల్లగా వచ్చేసినాయి చూసారు చేపలు. ఇది ఒక్కోటి ఒక్కోటి వేసేసుకున్నాను. మేము పిల్ల కూడా పట్టేసావా లాస్ట్కి?
తెల్ల చేపలు పడతాయి అనుకున్నా, అవి పడలేదుగా.
తెల్ల చేపలు అంటే ఏంటి?
అయ్యి అక్కడ కొన్నాం చూసావా సార్ మనం కృష్ణలో, కృష్ణ ఒడ్డున అదేదో ఉందిగా పేరు,
మోతులా
మోసులు క్రిస్మస్లు కొన్నాం కదా, అవి పడతాయి అనుకున్నా. అవి కానీ బెత్తులు కానీ పడతాయి అనుకున్నా, కాకపోతే అవి పడలా.
మనం ఒకసారి వేయంగానే మనం కలుపుకోవచ్చండి. ఏమవదు. మెడ్లకైతే ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చేస్తారేమో.
మామూలు లేదుగా అసలు.
ఇంకా కలపవసరం లేదు.
ఇదిగోండి, ఇకైతే కలపవసరం లేదు. చక్కగా కొద్దిగా నీళ్ళు పోసామంటే ఇక మొత్తం మనకి మగ్గిపోద్ది అనమాట. ఇలా నీళ్ళు అయితే ఇలా పోసేసుకోవాలి. ఇంకా ఎక్కువ పోయి అవసరం లేదు, నీళ్ళు కూడా కొంచెం పోసుకుంటే సరిపోద్ది అనమాట. మనకి చేపల ఇగురు అనేది రెడీ అయిపోద్ది.
కళ అయింది, డ్యాన్స్ చేస్తుంది. సరే కూర్చి పెట్టలేదండి కింద.
అది కాదు, ఏంటో మరి పొయ్యి తేడాగా ఉన్నట్టున్నాయి.
అది తినేవాళ్ళంగా బాగా. ఇప్పుడు కూర మొత్తం కింద లేదు.
అది కింద ఈ స్టెప్పులని తేడా ఉన్నట్టున్నాయి ఏంటో మరి. ఏది పెట్టినా కూడా అలా డ్యాన్స్ చేస్తుంది, ఎందుకని అంటావు?
కళ పెట్టగా మ్యూజిక్ వినపడుతుంది వాటికి.
చక్కగా నీళ్ళు పోసేసాం కాబట్టి మనం మనకి కూర దగ్గరికి వస్తానికి అయితే ఒక అరగంట టైం అయితే పట్టిద్దండి. ఈలోపు మా వీడియోకి అయితే ఓ లైక్ అనేది చేయండి ప్లీజ్. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే మా వీడియో అనేది ఇంకొక కూర అయితే అయిపోవచ్చింది, ఇక అయిపోయింది కూడా.
ఏమ్మా ఎందాక వచ్చింది?
సో ఫ్రెండ్స్, ఎంత బాగుందో చూస్తుంటే చక్కగా. ఇప్పుడైతే కూర అయితే ఆఫ్ చేసేసుకుందామండి. కూర అయితే అయిపోయింది అనమాట. నేనైతే కొత్తిమీర అయితే వేసుకోవట్లా. ఎందుకు వేసుకోవట్లా, మా ఇంట్లో అయితే కొత్తిమీర లేదు. ఇప్పుడైతే టైం అయితే తొమ్మిదిన్నర అవుతుంది కదా, ఇంకా కొట్లు కూడా ఉండవండి మా ఇంట్లో అయితే కట్టేస్తారనమాట. ఇక కొత్తిమీర లేకపోయినా మన చేతులతో మనం వండుకున్నాం కదా, బాగానే ఉంటుంది. మరి ఏం చేస్తాం, సర్దిపోదాం. ఇక ఆఫ్ చే ఆఫ్ చేసేద్దామా? కూర అయితే ఆఫ్ చేస్తానండి. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో ఏంటో మా వారు అయితే చెప్పేస్తారు మీకు. ఇక ఆలస్యం ఎందుకు.
హాయ్ ఫ్రెండ్స్, స్మెల్ అయితే గుమ్మలు ఆడిపోతుందండి, అసలు మామూలుగా లేదు. నా చేతిని పట్టుకొచ్చానండి చేపలు మాత్రం. ఎండలో కష్టపడి మరీ పట్టుకొచ్చాను అనమాట. టేస్ట్ మాత్రం మామూలు లేదు అసలు.
బా మా కష్టానికి ఫలితం అయితే మాత్రం దక్కిందండి. అలాగే మాది కూడా అంత టేస్టీగా ఉండింది అనమాట. కూర కూడా అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయింది.
అవి చేల పక్కన కాలువ కదండి, మనం నీళ్ళు కూడా మంచి నీళ్ళే, చేపలు ఎందుకని అంత టేస్ట్ ఉంటాయి అన్నమాట.
పంట చేలు అనమాట అవి మొత్తం, పంట చేలు
పంట చేలు పక్కనే పా ఈ నీళ్ళే ఇక చేలులోకి కూడా వదులుతున్నారు అనమాట.
అంతా వరేసారు అనమాట మొత్తం
నీళ్ళు మాత్రం చాలా బాగున్నాయి ఫ్రెష్గా. చేప కూడా మనకి బాగుండిద్ది అనమాట టేస్ట్. మురికి నీళ్ళు అయితే కాదు, చక్కగా మంచి నీళ్ళు అవి.
పంట పొలాలు మొత్తం. టేస్ట్ మాత్రం మామూలు అయింది అసలు, నిజంగా చెప్తున్నా కదా, అదిరిపోయింది అంతే. అంత టేస్టీ కుదిరింది కూర మాత్రం.
గేలం వేసి ఇంటికి తెచ్చి ఆ చేపలు చేసి వంట చేసేసరికి అయితే టైం అయితే చాలా వరకు అయిపో అయిపోయిందండి. ఇక పది వస్తుంది దగ్గర దగ్గర.
కొరమేను, నాటు గోరకలు, జల్ల,
జిలేబీ
జిలేబీ అన్నీ
అంటే పైలట్.
ఆల్ వెరైటీస్ అనమాట అన్నీ.
అంటే మనకు పట్టిన చేపలు అయితే మనకు సరిపోతాయండి ఇగురు పెట్టుకుంటే, ఎందుకంటే ఉన్నది మేమిద్దరమే కదా, పిల్లలు ఏమీ అసలు తినరు చేపలు.
అంటే చిన్న చేపలు పెద్దగా తినరండి, పెద్ద చేపలు తింటారు మామూలుగా.
పెద్ద చేపలు తింటారు, చిన్న చేపలు అనేసరికి వాళ్ళకి ముళ్ళులు అవి ఉంటాయి కదా, తినరు అనమాట.
కూర మాత్రం అదిరిపోయిందమ్మ, మామూలుగా వేరే లెవెల్ అసలు, అంత బాగుంది.
చిటుకులో తినేసావుగా.
మా టేస్ట్ అట్లా ఉంది మామూలుగా అనుకోండి.
గొరకలు తోలు తీపినా బాగున్నాయా? అంటే చాలా వరకు చాలామంది తోలు తీసుకుంటారు నాటు గొరక అనేసరికి. నేనైతే తీయనమాట, అసలు ఎప్పుడూ తోలు తీనండి. ఎందుకంటే మనం చక్కగా బండ మీద రుద్దేసి ఉప్పు వేసి బాగా కలుపుతాను కదా, ఇక దానికి జిగురు గట్ట ఏదైనా ఉన్నా కూడా మనకి బాగా వచ్చేస్తుంది నీట్గానే. నేను ఎప్పుడు మరి తోలు తీన తోలు అసలు తీ తీయను.
ఇంకో జల్ల
జల్ల టేస్ట్ చూస్తావా?
బాబా
గుడ్లు జల్లది, గుడ్లు ఉన్నాయి జల్లలో.
టేస్ట్ ఎక్కడి నుంచి కానీ ఎంత టేస్ట్ మరి అసలు అంత బాగుందండి.
రకరకాల చేపలుగా, ఒక రకం చేప కాదు కదా.
అందుకని అంత టేస్ట్ వచ్చిందా?
దీంట్లో నాలుగు రకాలు ఉన్నాయా? నాటుగొరక, ఫైలెట్, కొరమేన పిల్ల, నాటు ఇంకేంటి జల్ల, నాలుగు రకాల చేపలు ఇవి.
జిల్లా
నాలుగు రకాల రకాల చేపలని కలిపేసి వండేసాం అనమాట. మనకి ఏదైనా ఒక రకమైన చేప వండితే ఒకలా టేస్ట్ వచ్చింది, నాలుగు రకాల చేప వండితే నాలుగు రకాలుగా టేస్ట్ వచ్చి ఇక టేస్ట్ కూడా మనకి చాలా బాగుండిద్దండి.
డిఫరెంట్గా వస్తుంది మరి టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది,
నాలుగు రకాల టేస్ట్లు కలుస్తుంది కాబట్టి అదొక మంచి టేస్ట్ అనేది వచ్చింది.
డిఫరెంట్ టేస్ట్ అనమాట.
టేస్ట్ అయితే మంచిగా వచ్చింది.
అసలు చాలా బాగుంది.
ఈయనైతే ఇక పళ్ళు మొత్తం ఊడ్చేసాడు. అన్నం వేసుకో తల్లి,
కూర మాత్రం మామూలుగా అయింది అసలు.
తిను. ముళ్ళు కూడా తినేస్తున్నావా ఏంటి? అక్కడెక్కడ ముళ్ళు కనిపించలే నాకు.
వీటిలో పెద్ద ముళ్ళే ఉన్న బొడ్డు బొడ్డు ముళ్ళే కాబట్టి తినేవచ్చు, ఏం కాదు.
ఏది ముళ్ళేది అసలు?
ఇంకో లోన ఉంది,
అమ్మో నేను తినాలంటే నాకు ఎంత భయమో.
ఇంకో
ఆ ముళ్ళు కూడా నవ్వులేస్తున్నావుగా.
చిన్నగా ఏం కాదు, తినేవచ్చు.
అమ్మో అసలు ఆ ముళ్ళు కూడా నాకు ఎంత భయమో.
వేరే దెబ్బ కమిటీ.
ఖాళీ చేసావా? ఖాళీ అయిపోయిందా?
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మా వీడియో ఇదండి. కూర మాత్రం మామూలుగా ఎక్సలెంట్ కుదిరింది అసలు. కూర పర్ఫెక్ట్గా అసలు నా కష్టానికి ఫలితం దక్కింది అనమాట. ఎండలో కష్టపడినా సరే దానికి తగ్గ ఫలితం అయితే దక్కింది. అంత బాగా కుదిరింది అన్నమాట కూర మాత్రం. ఈరోజు అయితే మా వీడియో ఇదండి. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియోని చూసినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.
Okay friends, bye.